జీవిత భాగస్వామిని ఎంచుకునే విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. గతంలో పెద్దవాళ్ళు ఆ పని చేసేవారు. ప్రస్తుతం అంత తీరిక ఎవరికీ లేదు. ఎవరైనా కాస్త అందంగా కనబడితే ప్రేమలోకి దిగిపోతున్నారు. ఆ తర్వాత వారితో అడ్జస్ట్ కాలేక ఇబ్బందులు ఎదుర్కొన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఓ వ్యక్తి గర్ల్ ఫ్రెండ్ను ఎంచుకోవడం ఎలాగో చెబుతున్నాడు. అమ్మాయిని ఎంచుకునేందుకు ABCDE rule follow కావాలని చెప్తుంటాడు. అతడు మాట్లాడుతున్న వీడియో ప్రస్తుతం వైరల్ అయింది. ఆ వీడియోలోని ఒక వ్యక్తి భోజ్పురిలో మాట్లాడుతున్నాడు. అమ్మాయిలను సెలెక్ట్ చేసుకునేందుకు ABCDE rule follow కావాలని, అమ్మాయిని ఎంచుకునే ముందు 5 విషయాలను టెస్ట్ చేసుకోవాలంటాడు. అతడు చెబుతున్న దాని ప్రకారం ఏ అంటే ఏజ్, అమ్మాయికి ఖచ్చితమైన వయసు తెలుసుకోవాలి. బి అంటే బ్యూటీ, శారీరకంగా కాదు మానసికంగా కూడా అందమైన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలి. సి అంటే క్యారెక్టర్, మంచి నడవడిక ప్రవర్తన ఉన్న అమ్మాయిని ఎంచుకోవాలి. ఇక డి అంటే డెకరేషన్ అట. అంటే అబ్బాయి హైటు వెయిట్ అమ్మాయికి తగినట్టుగా అమ్మాయి ఉందో లేదో చూసుకోవాలట. చివరగా ఈ అంటే ఎడ్యుకేషన్, ఆ అమ్మాయి చదువు గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలట. ఆ అబ్బాయిలను సెలెక్ట్ చేసుకునే ముందు కూడా ఈ రూల్ ఫాలో కావచ్చని చాలామంది నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.